Telugu cinema ఇండస్ట్రీతో పాటు telugu సినిమా ప్రేక్షకులు కూడా చాలా క్యూరియస్గా వెయిట్ చేస్తున్న చిత్రం ఎన్టీఆర్ త్రివిక్రమ్ సినిమా. కాంబినేషన్స్కి తెలుగులో ఉన్న క్రేజ్ అలా ఇలా కాదు. అందుకే ఈ రేర్ కాంబినేషన్లో వస్తున్న మొదటి సినిమా కోసం అందరూ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక ఎన్టీఆర్ అభిమానుల గురించి అయితే చెప్పనవసరం లేదు. ఇప్పటి వరకు మెగా మహేష్ కాంపౌండ్కే పరిమితమైన త్రివిక్రమ్ ఫస్ట్ టైం ఎన్టీఆర్తో చేస్తున్న సినిమాలో ఎన్టీఆర్ని ఎలా చూపిస్తాడు? నాన్నకు ప్రేమతో సినిమాతో సూపర్ క్లాస్ హీరో అని కూడా అనిపించుకున్న ఎన్టీఆర్ని త్రివిక్రమ్ ఏ స్థాయి క్లాస్ హీరోగా ప్రజెంట్ చేస్తాడు? అలాగే ఫ్యామిలీ ఎమోషన్స్ విషయంలో ఎన్టీఆర్ యాక్టింగ్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్తాడా అని అందరూ వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా ఈ సినిమాకు సంబంధించి ఓ బ్రేకింగ్ న్యూస్ బయటపడింది. ఎన్టీఆర్ త్రివిక్రమ్లకు ఆల్రెడీ అడ్వాన్స్లు ఇచ్చి ఉన్న రాధాకృష్ణ ఇదే సినిమా కోసం నారా రోహిత్కి కూడా అడ్వాన్స్ ఇచ్చాడు. ఎన్టీఆర్ త్రివిక్రమ్ సినిమాలో ఉన్న ఒక గెస్ట్ రోల్ కోసం నారా రోహిత్ని తీసుకున్నాడంట త్రివిక్రమ్. చంద్రబాబు పాలిటిక్స్తో సంబంధం లేకుండా ఎన్టీఆర్ కూడా పెద్ద మనసుతో నారావారి హీరోతో యాక్ట్ చేయడానికి ఒప్పుకున్నాడట. నిజానికి ఎన్టీఆర్ అభిప్రాయాన్ని తీసుకున్న తర్వాత, ఎన్టీఆర్ ఒప్పుకున్న తర్వాతే నారా రోహిత్ని అప్రోచ్ అయ్యాడట త్రివిక్రమ్. ఎన్టీఆర్తో సినిమా అనగానే వెంటనే ఓకే చేశాడట నారా రోహిత్. వరుసగా సినిమాలు చేస్తున్నప్పటికీ సరైన స్టార్డమ్ అందుకోలేకపోతున్న నారా రోహిత్ ఏ సినిమాతో అయినా సూపర్ క్రేజ్ తెచ్చుకుంటాడేమో చూడాలి మరి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel PlusTV. Thanks for watching.